కనకమ్మ చికెన్ వండుతున్నావా? చికెన్ biryani వండుతున్నావా?
ఎలా లాగేసింది
నీవే అవి పేపర్లు.
ఇది? పైకి పెట్టమ్మ కట్ను, కట్ను పైకి పెట్టు.
అసలు గాలి ఆడట్లేదు తెలుసా నీ ఇంట్లో. ఎండాకాలం ఇది. ఈ ఎండాకాలం ఎలా ఉంటుంది చూడు, ఇంకా మామూలుగా ఉండదు. అబ్బా ఇది పెట్టుకుంటే అసలు ఆడట్లేదు గాలి. ఎండాకాలంలో హెల్మెట్ పెట్టుకొని తిరగాలి.
అమ్మా తీయ హెల్మెట్ అక్కడ తీయ, మంచం మీద, మంచం మీద తీయ హెల్మెట్.
అదేంది,
ఎందుకు మంచం మీద?
అదేం పాపం చేసింది కనకమ్మ నీకు?
లేకు ఎలిమెంట్లు మంచం మీద పెడితే ఒళ్ళు మంట, రోడ్డు మీద చెత్త అంతా ఉంటుంది దీని మీద.
ఈ మనిషి ఇప్పుడు రోడ్డు మీదనే తిరిగి వచ్చినావు నువ్వు, నీ మీద కూడా చెత్త ఉంటుంది.
ఓ నిన్ను కూడా తీసి పడేయాలి.
మంచిగా ఉప్మా వండుకున్నావు.
వచ్చావు అంతే, మళ్ళీ మొదలెట్టావు. అమ్మా వాళ్ళిద్దరూ ఒకటైపోయారంట. అశ్విని వీళ్ళిద్దరికి వచ్చేసింది లింకు. వాళ్ళు భలే పెడుతున్నారు ఫిట్టింగ్లు. ఆయన తీసుకురావడమే తప్పమ్మా, మనం తీసుకొచ్చి దారి చూపించేస్తున్నాం.
అందరినీ ఒకళ్ళొకళ్ళకి
వాళ్ళు బాట వేసుకుంటున్నారు వాళ్ళు.
అంత తెలివి మనకు కూడా లేదు.
లేదు మనం మనోళ్ళు అనుకుంటున్నాం, ఎక్కడి నుంచి వచ్చారు కదా పాపం అనుకుంటున్నాం.
మనోళ్ళు అనుకుంటే మనోళ్ళే దెబ్బ కొడుతుంటారు మనకి.
2 రోజులు తాగుతున్నాను దీన్ని.
రోజుకొక గుక్క భలే టేస్ట్ చూస్తున్నావు దాన్ని.
అయ్యో అయ్యో, నువ్వు భోజనం వద్దు అలసిపోతావు, 2-3 కూరలు ఉండి ఎందుకు వచ్చింది బొక్క, ఇది ఒకసారి చేసి ప్యాకెట్లు కట్టేసావంటే అయిపోతుంది అంటున్నాడు.
అసలు ఇబ్బంది ఉండదు. నీకు నెల రోజులు ఉంటుంది అది. నీకు నెలలో
మనకు కాదు వాళ్ళకి ఇచ్చేయటం.
అదే చెప్తున్నా. ఇప్పుడు చికెన్ పచ్చడి అంటే అది నీకు నెల రోజులు ఉంటుంది,
కొత్త వెళ్ళారనుకో. అవును పోదు
పోదు. ఇప్పుడు నువ్వు చికెన్ కూర biryani వండితే ఒక రోజులో పోద్ది.
పోతుంది. అవును అలాగే మంది పాడవంది పెట్టుకోవాలమ్మా,
అదే నువ్వు చికెన్ ఇప్పుడు పచ్చళ్ళు అనుకో, నీకు నెల రోజులు ఉంటే నెల రోజుల్లో ఎవరికళ్ళు కొనుక్కొని పోతారు.
కొనుక్కుంటారు. అవును
నీకు పచ్చళ్ళు ఫేమస్ అయిపోతాయి ఇంకా. అబ్బా కనకమ్మ పచ్చడి పెట్టిందంటారా నాయన.
మనం ఇక్కడ కూడా పెట్టేసుకోవచ్చు. రెండు రెండు గ్లాసులు చేసుకుని అటు ఇటుని
కొత్త బ్యానర్ చేపిమంటావా కనకమ్మ పచ్చళ్ళు పెట్టిందని?
చెయ్యి.
biryani బ్యానర్ తీసేసి ఆ బ్యానర్ పెట్టానా?
ఎదో యాక్షన్ చేయకు, అది పెట్టాలి ఇది పెట్టాలి.
రెండు పెట్టానా? అంటే ఆ ఒక్క బ్యానర్లోనే రెండు వేపిస్తే అయిపోతాయి. biryani, చికెన్ biryani, చికెన్ పచ్చడి.
ఇది ఎంత అనుకుంటున్నావు ఇది చెప్పు?
కిలోన్నరా?
650 రూపాయలు అంట. మరి
నువ్వు డిస్కౌంట్ అడగాలమ్మా తల్లి.
డిస్కౌంట్ మనకి ఎంత? ఆడు 280కి పోయేది మనకు 220 తీసుకుంటున్నాడు.
నీ ఫోన్ తీస్తా, వీడియో తీస్తా.
అక్కడ ఉంది ఆ పక్క ఉంది. 220కి తీసుకుంటున్నా, 30కి తీసుకుంటున్నాడు. మరి ఎంత తగ్గించాడు?
అవును మంచోడే కదా.
మంచోడే కదమ్మా. మరి
ఈడ కడుక్కుంటే ఫ్రీగా ఉంటుందిగా కనకమ్మ.
అక్కడ ఎన్ని ఉన్నాయి చూడు.
అవి ఉంటే ఉన్నాయి. అబ్బా.
ఓం శాంతనైనా లాభం వచ్చేలా చూడు తండ్రి ఈశ్వర విఘ్నేశ్వర పార్వతి పరమేశ్వర సాయిశ్వర.
చికెన్ పచ్చడి పెడుతుంది నాయన కనకమ్మ, లాభం వచ్చేలా చూడు. నూనె కిలోలు కిలోలు పట్టుద్ది ఇప్పుడు. పచ్చళ్ళు అంటేనే నూనె ఎక్కువ పట్టుద్ది. చికెన్ పచ్చడి కూడా చిన్నప్పుడే నేర్చుకున్నావా?
రాజు పెట్టించాడమ్మా అని పేరు ఉండాలి.
ఉమ్,
బాగున్నాడు చికెన్ పచ్చడి వల్ల దందన. నేను రోజుకి 50 సీసాలు 20 సీసాలు అమ్మేసేలా వెళ్ళిపోవాలి.
ఉమ్, ఉమ్. అమ్ముతావులే 20 సీసాలు పక్కా.
ఈ పాము నెలన్న అలాగే ఉంటాయి.
ఉమ్. నూనె పడ్డదా దీంట్లో ఇంతకీ కనకమ్మ? నూనె పడ్డదా?
ఇప్పుడు అవి కారం ఉప్పేసి ఆన్ చేయటం.
కారం ఉప్పేసి ముందు వేపుకోవాలా?
నువ్వు నా చుత్తు పెట్టకు ఇక్కడ చిరాకు.
ముందు కారం ఉప్పు వేసుకొని వేపుకోవాలా? తర్వాత నూనె పెట్టుకోవాలా?
బుర్రలు తినకు,
బుర్ర టేస్ట్గా ఉండదు కదా తినడానికి.
గుర్తు తినలేకపోతే
హే భగవాన్, ఏ హరే రామ్.
నాటుకొని చేస్తాను. నన్ను చేసేటప్పుడు నువ్వు విసిపించుకో, నేను చేసుకుంటున్నాను ఇక్కడ, మీరు కూర్చుని మాట్లాడుకోండి మీరు ఇద్దరు అని.
నాకు చెప్తే ఒకసారి అది ఎట్లా చేస్తారో నేను వెళ్ళిపోతా.
నీ బొక్క పెళ్ళ, నువ్వు పెళ్ళవని ముందు
అది నువ్వు చెప్పు, వెళ్ళిపోతా నేను. ఎట్ట అసలు చికెన్ పచ్చడి ఎలా పెడతారు?
చెప్పాను కదా, గుత్తి దీంట్లో వేసి నూనెలో వేపించాలి. నన్ను ఇసిపించుకో.
నన్ను ఇసిపించకు.
మిగతాలాగా ఇద్దరు ఉన్నారు కండి, ఇద్దరు మింగడం మానేసి ఒళ్ళు కొవ్వెక్కి ఉండండి.
నాకేం తెలుసు అసలు నువ్వు వండుతున్నావని.
ఎదవాక్షన్ చేయకు, నేను తాలింపు వేసినట్టు చూసావు నువ్వు.
తాలింపు వేస్తుంటే ఏంటిదని అడిగినా ఉప్మా వండుకుంటున్నా అన్నావు. తిందులే సాయిత్తు నువ్వు కూడా అని అనలేదు కాబట్టి నేను తినలా ఇంకా.
వెళ్ళు చాలు, ఇంక మరి వీడియో తీయకు, తీయొద్దన్నప్పుడు ఆపే.
వెళ్తన్నా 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 అమ్మ తల్లి, ఒక్క నిమిషం.
ఎందుకు తీస్తావు ఇప్పుడు? 500 ఇచ్చి వీడియో తీసుకో నువ్వు. ఎంత బాగా కొట్టాడు అన్నీ ఒక సైజు.
అసలు ఇంట్లోకే రావద్దు అంటుందమ్మ లాస్ట్కి నన్ను. చికెన్ తెచ్చుకోవడానికి ఏమో నా బండి మీద తిరిగిందండి. ఒక వీడియో ఏమంటే బండి మీద చికెన్ ఇప్పించడానికి, డబ్బాలు ఇప్పించడానికి వచ్చింది.
గలబెడుతున్నారు, మాట్లాడితే వీడియోలు అంటున్నారు బేవర్స్.
కనకమ్మ కనకమ్మ ఒక వీడియో ఇయ్యి నిన్ను బండి మీద తిప్పినాగా అంటే, ఒక్క వీడియోనా నువ్వు బొక్కలో నీ బండి మీద తిరిగినందుకు ఒక వీడియో ఇవ్వాల నీకు అంటుంది, తిడుతుంది.
కానీ
ఏందోనమ్మా నిన్ను బ్రతిమలాడుకోవాల్సి వస్తుందమ్మా సెలబ్రిటీ. అసలు ఏమో ప్రపంచంలో నీ అంత పెద్ద సెలబ్రిటీ లేడేమోనమ్మా.
మరి మరి ఉంటే ఆ సంగతి నాకు తెలియదు, నా సంగతి ఎందుకు అంటున్నారు?
నేను సెలబ్రిటీ కాబట్టి తిరగాల్సి వస్తుంది, ఏం చేస్తాం, పరిస్థితులు అట్టున్నాయి. డైరారి.
నువ్వు నా ముడ్డెనకాల ఎందుకు వస్తున్నావు సాయి? ఎందుకు వస్తున్నావు చెప్పు అసలు నువ్వు.
పోతున్నా, ఇంటికి పోతున్నా. పోయిస్తున్నా.
ఇంటికి వెళ్ళిపోతావు, ఇలా పైన తిరిగేస్తావా?
ఆహా, ఈ బిల్డింగ్ నుంచి ఆ బిల్డింగ్ మీదకి జంపు. సామాన్లు గడువు, సామాన్లు అమ్మా, సామాన్లు అంటే సామాన్లు అంటే సామాన్లు గడువు.
గుత్తులు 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 నా గుత్తులు రాజా, గుత్తులు రాజా. నువ్వు తప్పులు చేయకు. ముడ్డెనకాలే పెడతారేంటమ్మా వీడియో?
అమ్మ పోతున్నా లేకమ్మా, అరవకమ్మ సోది నువ్వు.
కనకమహాలక్ష్మి కాడికి వచ్చిన రాకేష్ మాస్టర్ చేస్తుంది.
ఒక నిమిషం ఉండొచ్చుగా. సైట్ పోదాం పా, డబ్బాలు ఏడ దొరుకుతాయో షాప్ తెరవలేదు అన్నప్పుడేమో నిదానంగా మాట్లాడుద్ది. తర్వాత కొయ్ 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 అని నా పైకి వచ్చింది. కాకనకమ్మా హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి. నేనండి కనక మహాలక్ష్మినండి. కనక మహాలక్ష్మి నేను ఈరోజు నేను పచ్చడి వండుతున్నానండి. ఆ పచ్చడి పేరేంటో తెలుసా? చికెన్ పచ్చడి అండి. చికెన్ పచ్చడి నేను వండితే మాత్రం
రాజు రాజు ఇచ్చాడండి. ఎందుకు లక్ష్మమ్మ నువ్వు నాకు ఇచ్చాను పట్టుకెళ్ళిపోతాను.
నేను చికెన్ పచ్చడి వండితే మాత్రం అస్సలు ఆహా ఈ ప్రపంచంలోనే ఎక్కడ దొరకదు అని అనుకుంటారండి మీరంతా. ఒక్కసారి టేస్ట్ చూసి చూడండి నా పచ్చడి, నా పచ్చడి.
ఇప్పుడు అది పడితే ఉంది నీకు పోత.
ఆ పచ్చడి ఇప్పుడే మొదలైందండి, చికెన్ పచ్చడి. వీడియోలు తీస్తే 500 ఇవ్వాలండి.
ఇదిగోనమ్మా జల్లుడు అన్నాడు కదా, జల్లుడు ఉంది ఇక్కడ.
జల్లెడు ఉందిగా, పనికొచ్చిద్దిలే మనకి.
దేనికమ్మా జల్లడి?
సీతానగరం
దాంట్లో గుర్తు నిలయలే
సీతానగరం పోయేటప్పుడు టైంపాస్
దేనికమ్మా జల్లడి?
గుత్తి కడగటానికి.
అవ్వనప్పుడు
అగో చూసావా ఆడు మొదలెట్టేసాడు.
గుత్తి కడగడానికి.
ఆపుతున్నా, అయిపోయింది.
మరి గుత్తి కడగడానికి ఎందుకన్నావు నువ్వు?
అదే మరి ఇంక నేను ఏమనుకోనమ్మా.
గుత్తులు అట్లాంటి మాటలు మాట్లాడకు, స్టూపిడ్ ఫెలో.
అలాగే పొద్దుటే లేసి ముడ్డు కడిగేవా వచ్చేసావు ఇలాగా మింగేసే వచ్చేసారు.
టంగ్ జాగ్రత్త, టంగ్ జాగ్రత్త. What is this language? Sorry అమ్మా.
చికెన్ పచ్చడి కుమ్ముతుంది కుమ్ముడు. ఎల్లిపాయలు కూడా ఎత్తరా?
నువ్వు మాట్లాడకు రాజు, నువ్వు ఆపు.
ఓయ్ బాబు, ఏంటది ఇంకా?
నీ సోదికి నేను మాట్లాడలేను.
పోతన్నా, వెళ్తున్నా.
వెళ్తున్నాను వెళ్తున్నాను అంటున్నావు, ఇక్కడే ఉంటున్నావు, కూర్చో అక్కడ.
200 ఎత్తలే, అరవకు నువ్వు.
ఎవడిస్తావు?
ఇప్పుడు 500 ఇచ్చినాగా 200 ఎత్తాకు.
500 నా గురించి చేసావా రాజు ఇచ్చు కొడతాను అనుకో మళ్ళీని.
సరే ఎత్తలే, ఆగు 200.